తిరుమలలో మూల విరాట్కు 1986లో వజ్ర కిరీటం సమకూరింది. కిరీటం తయారీకి 5.11 కోట్ల రూపాయలు దేవస్థానం వెచ్చించింది. కిరీటం కోసం ముందుగా వజ్రాలకు ప్రసిద్ధి చెందిన బెల్జియంలోని అంట్వెర్ప్ పట్టణం నుండి 4,30,04,419 రూపాయలు ఖర్చు పెట్టి 27,749 వజ్రాలు కొన్నారు. మరికొన్ని వజ్రాలు, కెంపులు, నవరత్నాలను ఒక ప్రభుత్వ సంస్థ ద్వారా కొనుగోలు చేశారు. బెంగళూరుకు చెందిన సూరజ్మల్ కంపెనీ ఎటువంటి మజూరీ తీసుకోకుండా కిరీటాన్ని రూపొందించింది. మాడవీధుల గుండా కిరీటాన్ని ముందు రోజు మధ్యాహ్నం తిరుమలకు తీసుకువచ్చారు. 1986 డిసెంబర్ 20న అభిషేకం అనంతరం ఉదయం 6 గంటలకు ఎన్టీఆర్ కిరీటాన్ని గుడికి సమర్పించారు. 28.5 కిలోల బరువు, 27.5 అంగుళాల ఎత్తు, దిగువన 13 అంగుళాల చుట్టు కొలతతో ఉన్న కిరీటాన్ని పట్టువస్త్రం పరిచిన ఒక బల్లపై ఉంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున రామారావు గారు కిరీటాన్ని ప్రధాన అర్చకునికి అందజేశారు. వజ్రాల కిరీటంతో కూడిన శ్రీ వెంకటేశ్వరుని చిత్రాన్ని టీటీడీ ప్రచురించే క్యాలెండర్లలో, డైరీల్లో ముద్రించాలని ఆయన కోరారు. ఆగమ శాస్త్రాల ప్రకారం స్వామి సన్నిధిలో ఫోటోలు తీయడం నిషేధం కనుక స్వామి చిత్రాన్ని రచించడానికి టీటీడీ ఒక ప్రఖ్యాత చిత్రకారుని నియమించింది. స్వామి చిత్రాన్ని 1950లో ఒకసారి, తర్వాత 9 ఏళ్లకు మరొకసారి చిత్రించారు. ఆ రెండు సందర్భాల్లో చిత్రకారుడు గంటల తరబడి ఆలయంలో గడిపారు. ఆలయంలో విద్యుత్ దీపాలు నిషేధం కనుక అర్చకుల పెద్ద మొత్తంలో కర్పూరం వెలిగిస్తే ఆ వెలుతురులో కనిపించిన రూపాన్ని చిత్రకారుడు చిత్రించాడు. ఇప్పుడు కూడా అదే విధంగా ఆ విధానాన్ని పాటించారు. 1988లో చిత్రించిన ఆ మూర్తినే క్యాలెండర్లలో, డైరీల్లో 1989 నుండి తిరుమల తిరుపతి దేవస్థానం ముద్రించడం మొదలుపెట్టిందన్నమాట.